నవాబుల పరిపాలనా కాలంలో బైరెడ్డిపల్లి టు పేర్నాంబొట్ అంతర్రాష్ట్ర రహదారి నిర్మాణం చేపట్టినట్టు పెద్దలు చెబుతున్నారు. ఆ రహదారి నిర్మాణం ఆనాడు ఆర్కాడ్ నవాబులు గుర్రపు స్వారీగా తమిళనాడుకు వెళ్లే దిశగా ఏర్పాటు చేసినట్టు నేడు ఆనవాళ్లు దర్శనమిస్తున్నాయి. బైరెడ్డిపల్లి టు పేర్నాంబొట్టు వెళ్ళాలి అంటే సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరం కలదు. ఈ తొమ్మిది కిలోమీటర్లు కూడా దట్టమైన అటవీ ప్రాంతమే. కానీ నేడు ప్రకృతి వైపరీత్యాల వల్ల పూర్తి స్థాయిలో రహదారి నిర్మాణం అస్తవ్యస్తమైనది. ఈ రహదారి నిర్మాణం చేపడితే పలమనేరు నియోజకవర్గంలోని రైతన్నలకు మంచి లాభదాయకమైన అవకాశమని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరిక.
బ్రిటిష్ పరిపాలనలో ఈ యొక్క మ్యాప్ను తయారు చేసి అక్కడక్కడ రోడ్డు మార్గాన్ని వేసి ఉన్నారు. కావున ఇప్పుడు అదేవిధంగా మధ్యలో ఆగిపోయి ఉన్నది. ఈ ఈ రోడ్డు మార్గాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ రోడ్డు నిర్మాణం గావిస్తే మన ఆంధ్ర రాష్ట్రం నుండి తమిళనాడు బార్డర్కి పేర్నంబట్టు బైడపల్లి టు పేర్నంబట్టుకి ఇరవై కిలోమీటర్లు మనకి తమిళనాడు బార్డర్ కలదు. తమిళనాడు ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు. కావున ఈ ప్రాంతానికి పోవడానికి చాలా మన ఆంధ్ర రాష్ట్రం నుండి తమిళనాడుకి చాలా రోడ్డు మార్గం తక్కువ దూరంలో తక్కువ సమయంలో మన తమిళనాడు మార్గానికి పోవచ్చు. ఈ రోడ్డు మార్గం ఇప్పుడు అదేవిధంగా బైడపల్లి మీదుగా హైవే పోచున్నది. కావున ఈ ఈ మార్గాన్ని ఈ రోడ్డు మార్గాన్ని మోక్షం కలిగిస్తే ఈ ప్రాంతంలో కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెంది యువ యువతకు కూడా ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం పండించిన పంటలన్నీ కూడా ఈ మార్కెట్కి పంపితే అధిక ధరలు, అధిక లాభాన్ని పొంది రైతులు కూడా ముందు పోతారని ఆశిస్తున్నాం.
అదేవిధంగా బైరెడ్డిపల్లి మండలం పారిశ్రామికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి మిన్న అవకాశము. రైతన్నలు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లభించాలి అంటే ఈ రహదారి నిర్మాణం నిర్మించడం ఉత్తమమని అనేక మంది ఆకాంక్ష. ఈ నిర్మాణం కొరకు ప్రభుత్వం చొరవ చూపాలని న్యూస్ ఎయిటీన్ ద్వారా ప్రజలు కోరుతున్నారు.
నవాబుల కాలం నుండి నాలుగు వందల సంవత్సరాల నుండి రహదారి ఉన్నదని మా పెద్దలు పూర్వీకులు తెలియజేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ ఈ బైరెడ్డిపల్లి నుండి పేర్నంబట్టు వరకు కేవలం తొమ్మిది కిలోమీటర్లు మాత్రము రోడ్డు కలదు. మనము ఇక్కడ బైరెడ్డిపల్లి మండలంలో సుమారుగా నూట ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల ప్రజలు టోటల్గా వ్యవసాయ ఆధార పంటలపైన పడి జీవిస్తున్నారు. ఆ పండించిన పంటల్ని సరైన మార్కెటింగ్కి మనము గిట్టుబాటు ధర కల్పించడానికి మనకి సరైన రవాణా సౌకర్యం లేనందువలన ఇట్లా దూరము బెంగళూరు కానీ, చెన్నై కానీ, విజయవాడ కానీ తీసుకుని పోవాల్సి వస్తుంది. ఈ తొమ్మిది కిలోమీటర్లు కంప్లీట్ చేసేయడం వలన మనకి రవాణా సౌకర్యం అయ్యి అట్లా చెన్నై పోయేదానికనే మనకి మంచి పండించిన పంటలు గిట్టుబాటు ధరలు కలిగాక మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను.